నల్గొండ మున్సిపాలిటీలో చేపట్టిన అమృత్ టూ పథకంలో భాగంగా ఎనిమిదవ వార్డులో ప్రారంభించిన పనుల్లో తీవ్ర ఆలస్యం జరుగుతుందని వార్డు మాజీ కౌన్సిలర్ బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ అన్నారు. రెండు నెలల క్రితం పనులు ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు అవి పూర్తి కాకపోవడంతో ప్రమాదాలు జరిగి వార్డు ప్రజలు గాయాల పాలు అవుతున్నారని చెప్పారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని ఎనిమిదవ వార్డులో అమృత్ టూ పథకం కింద చేపట్టిన పనులను వార్డు మాజీ కౌన్సిలర్ బీజేపీ నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ శనివారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనిమిదవ వార్డు పరిధిలో నాలుగు కాలనీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల కోసం రోడ్డును తవ్వారని, మ్యాన్హోల్స్ నిర్మించకుండా నిర్లక్ష్యం చేయటం వల్ల అవి ప్రమాదాలకు నిలయంగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. పనులు ఆలస్యంగా జరగటమే కాకుండా పనులలో నాణ్యత లోపిస్తుందని, సరైన పర్యవేక్షణ లేకపోవటమే ఇందుకు కారణమని అన్నారు. జిల్లా ఉన్నత అధికారులు తక్షణమే దృష్టి సారించి పనులు త్వరగా పూర్తయ్యేలా చూడాలని, దీనిపై సోమవారం రోజు జిల్లా కలెక్టర్తో పాటు పబ్లిక్ హెల్త్ అధికారులకు వినతి పత్రాలు సమర్పిస్తామని తెలిపారు. పిల్లి రామరాజు వెంట స్థానికులు మేకల రవి, బొప్ప వెంకట్రెడ్డి, పోతుగంటి రవి, బొమ్మ యాదయ్య, సీతయ్య, వెంకన్న, వినోద్, గణేష్, లింగయ్య, రాంబాబు, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి కేంద్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా పట్టణాలను అభివృద్ధి చేయాలని చెప్పేసి అమృత్ స్కీమ్లో భాగంగా ఈ నల్గొండ టౌన్కి సంబంధించి దాదాపు రెండు వందల పదహారు కోట్లు, మరి ఫస్ట్ ఫేజ్ అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో రెండు వందల పదహారు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులతోని మంజూరైతే దాదాపు సంవత్సరం తర్వాత మరి కేఎన్ఆర్ సంస్థ గొప్ప చెప్పేసి మరి పని మొదలుపెట్టి మరి ఎనిమిదో వార్డులో దాదాపు రెండు మాసాల క్రితం ప్రారంభించుకొని ఇప్పటి వరకు కూడా వార్డులో ఒక వార్డులో ఎక్కడికక్కడ తోమి ఆ పైపులు వేసి మెయిన్ వాల్స్ కట్టకుండా ప్రమాదకరంగా ఉంది. ఇప్పుడు వస్తున్న వర్షాలతోనే ఇంకా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి దీన్ని పర్యవేక్షణ లేక, నాణ్యత లేక మరి కేఎన్ఆర్ ఏదైతే ఉన్నదో సంస్థ వాళ్ళు మొత్తం కూడా ఈ రెండు వందల పదహారు కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసే విధంగా ఈ నల్గొండ పట్టణంలో మరి పనుల మీద పర్యవేక్షణ లేకుండా జరుగుతూ ఉన్నది. మరి కలెక్టర్ గారు వెంటనే దీని సోమవారం రోజు మేము దీని మీద మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఎంత పరిస్థితి అంటే నిన్న వచ్చినటువంటి భారీ వర్షానికి ఈ వార్డులలో ఇళ్లలోకి వెళ్ళి వెళ్ళే పరిస్థితి లేదు. ఈ కృష్ణవేణి కాలనీ కానీ, ద్వారకా నగర్ కానీ, గణేష్ నగర్ కానీ పని మొదలుపెట్టి ఎక్కడికక్కడ మాన్యువల్స్ కట్టకుండా మొత్తం దాదాపు పదిహేను ఫీట్ల లోతు డెప్త్ లోతు తీసి పైపులు వేసి ప్రమాదకరంగా మరి కనీసం ప్రజల అవసరాలు తీర్చుకునే పరిస్థితి కూడా లేదు. దయచేసి ఉన్నతాధికారులు కలెక్టర్ గారు దయచేసి దీన్ని పర్యవేక్షణ చేయాలని చెప్పేసి కోరుతూ, మరి ఇది వెంటనే మరి దీన్ని దీనికి సంబంధించిన పబ్లిక్ హెల్త్ వాళ్ళకు కూడా నేను సోమవారం రోజు దీనికి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ వెంటనే చర్య తీసుకొని పనులు చేయాలి. ఇలా ఎనిమిదో వార్డే కాదు, నల్గొండ పట్టణంలో జరుగుతున్న అన్ని పనుల మీద కూడా పర్యవేక్షణ లేకుండా జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.